Hi friends, welcome back to my channel Hethvi Kutti vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే అందరికీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. పండగ వాతావరణం అంటేనే తోరణాలతో అయితే స్టార్ట్ అవుతుంది. సో ఒకరోజు ముందే అయితే అమ్మవారికి కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చాము. మార్నింగ్కి హడావుడి అవ్వకుండా ఉంటుందనేసి వ్రతానికి ముందు రోజు నైట్ అయితే ఇలా మంచిగా అన్ని సర్దుకొని ఉంచుకున్నాము. ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేసామండి. ముందుగా అయితే అమ్మవారికి నైవేద్యంగా పొంగల్ చేస్తున్నాము. పాలు పొంగించుకొని ప్రసాదం అయితే స్టార్ట్ చేసేసానండి. ఈ నైవేద్యం సమర్పించడానికి ఆరోగ్యం, ఆనందం, సౌభాగ్యం కలుగుతాయని నమ్మకం. భక్తి శ్రద్ధలతో వండి ప్రేమతో అమ్మవారికి పొంగల్ సమర్పించడం వల్ల అమ్మవారి కటాక్షాన్ని అయితే పొందవచ్చంట. మేము ఏ పండగ చేసుకున్నా కూడా ముందుగా పొంగల్తోనే అయితే స్టార్ట్ అవుతుందండి ప్రసాదము. పొంగలైతే దగ్గర పడిందని బెల్లం అయితే వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మీలో ఎంతమంది పొంగల్ అంటే ఇష్టపడే వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఈ టిప్ గురించి తెలుసు? పొంగల్ దించే ముందు కొంచెం పచ్చిపాలు యాడ్ చేసుకోవడం వల్ల పొంగల్ అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కనే అయితే బెల్లం పానకం అయితే చేస్తున్నాను. ముందుగా బెల్లాన్ని ముక్కలుగా చేసి నీటిలో వేసి బాగా కరిగే వరకు కలపాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత యాలకుల పొడి, మిరియాల పొడి వేసి కలుపుకుంటే పానకం అయితే రెడీ అయిపోతుందండి. అమ్మవారికి ప్రసాదంగా గారెలు, పూర్ణాలు అయితే వేస్తున్నారండి మా అత్తయ్య. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. అమ్మవారు కొంచెం హైట్గా కనిపించడానికి రెండు బిందెలు, ఒక రాగి చెంబు అయితే తీసుకున్నాము. వాటిలో కొంచెం బియ్యం అయితే పోసుకోవాలండి, పడిపోకుండా ఉండడానికి. సో ఇక్కడ వీడియోలో చూపించే విధంగా అయితే ఒకదాని మీద ఒకటి అయితే పెట్టుకోవాలి. ఇంకా మా అక్క నేనైతే పసుపు రాసి అయితే బొట్లు పెడుతున్నామండి. మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాము. ఆ రోజు మంచి రోజు అని చెప్పేసి ఆ రోజు అయితే చేసుకుంటున్నామండి పూజ. ఇక్కడ నేనైతే అక్షింతలు అయితే కలుపుతున్నానండి. మా అక్క అయితే అమ్మవారిని అలంకరిస్తుంది. ఇక్కడ తాంబూలం ఇద్దామని రెడీ చేస్తున్నాము. మీలో ఎంతమందికి తెలుసు అమ్మవారికి యాలకుల మాల అంటే ఇష్టమని? 9, 11 లేదంటే 21 యాలకుల మాల అయితే వేయాలండి. మేమైతే 21 యాలకుల మాల అయితే అమ్మవారికి వేసాము. మేమైతే ఈ సంవత్సరం అమ్మవారికి కాసు అయితే పెట్టుకున్నామండి. ఇంక ఇక్కడ మా అక్క నేను అయితే కాసు అమ్మవారి ముందైతే పెట్టుకొని దండం పెట్టుకుంటున్నామండి. కాసుకైనా లేదంటే రూపుకైనా 9 లేదా 11 పోగులైతే పోసుకోవాలండి. మేమైతే 9 పోగులైతే పోసుకున్నాము. అమ్మవారి ముందు పెట్టుకున్న కాసులు తీసుకొని 9 పోగులు పోసిన దారానికి అయితే గుచ్చుకున్నాము.
మీలో వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన కథ ఎంతమందికి తెలుసో లేదో కానీ నేనైతే రీసెంట్గా తెలుసుకున్నా, అది మీతో షేర్ చేసుకుంటున్నా. ఒకప్పుడు మగధ దేశంలో చారుమతి అనే సతీశ్రీ ఉండేదంట. ఆమె భర్త కుటుంబానికి శ్రద్ధగా సేవ చేస్తూ దేవతలపై అపారమైన భక్తిని కలిగి ఉండేదంట. ఒకరోజు ఆమెకు తల్లి అయిన మహాలక్ష్మీదేవి స్వప్నంలో దర్శనమిచ్చి, నువ్వు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించు, దాంతో నీకు నీ కుటుంబానికి ఐశ్వర్యం, సద్బుద్ధి, ఆయుష్ లభిస్తాయి అని ఆశీర్వదించిందంట. అప్పటి నుంచి ఈ వ్రతాన్ని ఆగస్టు నెలలో శుక్రవారం రోజున శ్రద్ధగా ఆచరిస్తున్నారు.
ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం స్కందాయ నమః, స్కంద అగ్రజాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం పూతాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, ఓం అగ్నిగర్భచితాయ నమః, ఓం ఇంద్రాస్త్రప్రదాయ నమః, ఓం వాణిప్రదాయకాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం సర్వతనాయ నమః, ఓం సర్వగురుప్రియాయ నమః, ఓం సర్వాత్మకాయ నమః, ఓం సృష్టికర్తే నమః, ఓం దేవాంతసాక్షాయ నమః, ఓం శివాయ నమః, ఓం సిద్ధిబుద్ధిప్రదాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం గజాననాయ నమః, ఓం ద్వైమాతాయ నమః, ఓం మునిస్తుతాయ నమః, ఓం భక్త విఘ్న వినాశాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం చతుర్బాహు.
అమ్మవారికి నైవేద్యంగా పొంగలి, పులిహోర, పూర్ణాలు, గారెలు, వడపప్పు, పానకం, శనగలు అయితే అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టుకున్నామండి. పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. మా చిన్నత్తయ్య వాళ్ళని అయితే పూజకి అయితే ఇన్వైట్ చేశాము. మాకు తెలిసినట్టుగా సింపుల్గా డెకరేట్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాము. లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఈ పూజ చేసే భాగ్యం నాకు దక్కింది. మీపై కూడా లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.